Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ స్నేక్ ఉందని ఎవరు చూసారు బాబు?
మేడం గారు చూసారు సార్.
మేడం మీరేం చూసారు?
Clap, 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 boys, clap.
Okay, thank you, thank you, thank you, thank you Babu.
జాబనా బాగా చేసావు.
Thank you బాబు.
అంటే మన ఆడవాళ్ళు కొద్దిగా బెదిరిపోయారు బాగా, చిన్న రూమ్ కదా.
అవునా? 8341 41 77 6 55 0.
దుర్గారావు గారు యూట్యూబ్ వస్తారు.
మొన్న బస్ స్టాప్ లో పెట్టాను నాగబొమ్మ, వల్ల చిక్కులు పడిపోయింది, నేనే పెట్టాను అది.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్ గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై గానీ కాపీ గానీ రీక్రియేట్ గానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ స్నేక్ ఉందని ఎవరు చూసారు బాబు?
మేడం గారు చూసారు సార్.
మేడం మీరేం చూసారు ఇక్కడ స్నేక్ ఉందని? మీ పేరు? ఓకే బాబు, ఇది ఏ ఊరు? ఇది భీమునిపట్నం మండలం కదా, కృష్ణా కాలనీ. చిన్నది బొమ్మ. ఓకే, ఇక్కడ స్నేక్ ఉందన్నారు, రిస్క్ చేద్దామా? ఓకే, తీ బాబు. అలా నువ్వు ఈ లోపలికి రాగలవా? నేనున్నా, నేను పర్లేదు. అదే రాలేదు, అది ఆ కార్నర్కి వెళ్ళిపో. ఓకేనా?
ఈ డోర్ కట్ పక్కలాగే, డోర్ కట్ నాకు పక్కలాగే.
ఆ స్టూల్ తీసుకురామా, స్టూల్. అక్కడికి ఎలాగెళ్ళింది? పోలమ్మ జర్రిపోతా బాబు. స్టూల్ తీసుకురామా, స్టూల్. పోలమ్మ జర్రిపోతా బాబు. ఒకసారి ఆ కెమెరా ఎలాగ నాకు బాబు.
బాబు, ఇది తెలుగులో జరిపోదు అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు.
ఏంటంటారు? India Rat snake.
Indian rat snake. పాములు పర్యావరణాన్ని రక్షిస్తున్నాయండి. ఇవి పంట పొలాల్ని నాశనం చేసే ఎలకలు తింటూ బ్రతికే పాములండి ఇవి. వీటిని మనం చంపకూడదు బాబు. అందుకు జాగ్రత్త పెడితే మనకి కానీ అంత పైకి ఎలాగెళ్ళినా అమ్మా ఎవరు చూసారు?
నేను నాకు తెలియదు ఎప్పుడు వెళ్ళిందో. కిందకు ప్లేట్ పడింది. ప్లేట్ పడితే ఇలా చూస్తే పై ఎందుకు పడింది అని చూస్తే పాము పైన ఉంది. నేను నాకు తెలియదు ఎప్పుడు వెళ్ళిందో. కిందకు ప్లేట్ పడింది. ప్లేట్ పడితే ఇలా చూస్తే పై ఎందుకు పడింది అని చూస్తే పాము పైన ఉంది.
తిన్నపోతే మళ్ళీ కట్టుకుంటు
ఒరే తీయండి రా, చాలా తీరా. చూడు అలాగే ఎగురుతుంది. అరే ఎట్టి ఎత్తనా. జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
ఒక సంచి
Can you see? Can you see?
ఏం అవదు కదా.
అరిస్తే అవుతుందన్నా.
జూమ్ చేయి.
అది ఏంటి అవదు అన్నోళ్ళు పట్టుకోవాలా సంచి.
ఆగండ్రా.
నా సెల్
పట్టుకో పట్టుకో కదా.
అడ్డు పెట్టి
అనే ఆ పాము కిసం లేదా? పాము కిసం లేదా?
దీనికి విషం ఉండదమ్మా, ఇది నాన్ వెనమస్, ఇది విషం ఉండదు, కరిచినా ఏమీ కాదు,
Non poisonous is it?
పడుకుంటే ఏమైనా అయిద్దా?
నాన్ పాయిజన్ ఇది.
Non poisonous. Six for the snake.
బుర్ర పెట్టడంలే, పర్లేదు. ఏం చెప్తుంది రా బాబు చూపు.
Rambabu.
తీసావా? అంత
ఓకే, దీన్ని పట్టామండి, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. జై హింద్, జై భారత్.
Clap, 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 clap. Boys, clap.
Okay, thank you, thank you, thank you, thank you Babu.
జాబనా బాగా చేసావు.
Thank you బాబు.
అంటే మన ఆడవాళ్ళు కొద్దిగా బెదిరిపోయారు బాగా, చిన్న రూమ్ కదా.
అవునా,
మన ఆడవాళ్ళు కొద్దిగా బెదిరిపోయారు బాగా, చిన్న రూమ్ కదా.
అవునా. 834141776550. మొన్న బస్ స్టాప్ లో పెట్టాను నాగబొమ్మ, వల్ల చిక్కులు పడిపోయింది, నేనే పెట్టాను అది. ఆన్ చేసావా
అతని పని అదేనండి.
బాబు? నా వీడియో మీకు నచ్చినట్లయితే కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి.
550.
ఓకేనా? బాయ్.
బాయ్.
Sir, 6550.
ఓకేనా?
8341776550.